హాయ్ అండి. ముంత మసాలా తినాలి అనిపిస్తే బయట కొనకుండా ఇంట్లో మరమరాలుంటే ఈ విధంగా ఎంతో టేస్టీగా సింపుల్గా ఈ ముంత మసాలాని ట్రై చేసి చూడండి. ఇందుకోసం కడాయి పెట్టుకొని స్టవ్ మీద మరమరాలను వేసుకొని వీటిని బాగా క్రిస్పీ అయ్యేంత వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మరమరాలు క్రిస్పీగా అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించిన కార్న్ఫ్లేక్స్, డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, సన్నగా తరిగిన టమోటో, కొత్తిమీరను కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయను కూడా పిండుకోవాలండి. మీ దగ్గర చాట్ మసాలా ఉన్న ఆమ్చూరు ఉన్న వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఈ విధంగా బాగా చక్కగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన ముంత మసాలా అనేది రెడీ.